వచ్చే నెల 15న అన్నా క్యాంటీన్లను రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభించనున్నట్లు పురపాలక శాఖ మంత్రి పి.నారాయణ తెలిపారు. ongole నగరం గుంటూరు రోడ్డులోని పోతరాజు కాలువ అనంతరం Kurnool road, Kothapatnam bus stand, collectorate ఎదుట ఉన్న అన్నా క్యాంటీన్లను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో కలిసి ఆయన గురువారం రాత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నలుగురు పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లను వైకాపా అధికారంలోకి రాగానే కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డి మూయించారని విమర్శించారు. పోతురాజు కాలువ అభివృద్ధికి సంబంధించి సమగ్ర ప్రణాళిక తెప్పించుకుని త్వరలోనే నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. తెదేపా ప్రభుత్వ హయాంలో అమృత్ పథకం కింద తాగునీటి సమస్య పరిష్కరించేందుకు నిధులు తెచ్చి 80% పనులు పూర్తి చేశామని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా మిగిలిన 20% పూర్తి చేయకుండా వదిలేయడం దుర్మార్గపు చర్యగా అభివర్ణించారు. అమృత్ 2 పథకం కింద నిధులు వచ్చినా వైకాపా ప్రభుత్వం వినియోగించుకోవడంలో వైఫల్యం చెందిందని ఎద్దేవా చేశారు. టిడ్కో ఇళ్లను పూర్తి చేసి త్వరితగతిన పేదలకు అందించి వారి సొంతింటి కలను నెరవేరుస్తామని చెప్పారు. వర్షాల నేపథ్యంలో వ్యాధులు ప్రబలకుండా అన్ని మున్సిపాలిటీల్లో పూడికతీత పనులకు 50 కోట్లు విడుదల చేసినట్టు చెప్పారు.
అటు sir, thank you. Next date.
కాదు కాదు, ఎలాగా పవర్ ఆఫీస్.